ముఖ్యమంత్రిగా అసెంబ్లీలో 10 ఏళ్లు ప్రత్యర్థులను ఉక్కిరిబిక్కిరి చేసిన brs అధినేత kcr ఇప్పుడు మాజీగా తొలిసారి సభలో అడుగుపెట్టారు. సాధారణంగా అయితే ఇది పెద్ద న్యూస్ కాకపోవచ్చు, కానీ kcr స్వభావం తెలిసిన వాళ్ళు ఎవరైనా సరే ఆయన సభకు వస్తారు అని అనుకోరు. కానీ మారుతున్న రాజకీయ పరిణామాలు kcrను సభ వైపుగా నడిపించాయి అని రాజకీయ విశ్లేషకుల భావన. తెలంగాణలో కొత్త ప్రభుత్వం ఏర్పడి దాదాపు 9 నెలలు అవుతోంది. ఇప్పటి వరకు అసెంబ్లీ సమావేశ మందిరంలో అడుగు పెట్టనే లేదు. ప్రమాణ స్వీకారం కూడా స్పీకర్ ఛాంబర్లోనే చేసి వెళ్లిపోయారు. అసెంబ్లీ ఎన్నికల ఫలితాలు వచ్చిన కొద్ది రోజులకే kcr బాత్రూంలో పడిపోవడంతో కాలు తుంటే ఎముకకి గాయమై ఆసుపత్రిలో చికిత్స తీసుకున్నారు. తర్వాత లోక్సభ ఎన్నికలు రానే వచ్చాయి. అప్పటి వరకు అసెంబ్లీని రాని kcr చేతికర్ర సాయంతో లోక్సభ ఎన్నికల ప్రచారంలో పాల్గొన్నారు. దీంతో ప్రత్యర్థుల నుంచి తీవ్ర విమర్శలు కూడా ఎదుర్కొన్నారు. ఫామ్ హౌస్, హైదరాబాద్లోని తన ఇంటి నుంచి రాజకీయం చేస్తూ వచ్చారు. వరుసగా పార్టీకి చెందిన ప్రజాప్రతినిధులు కారు దిగిపోతూ ఉండటం, మరోవైపు బీజేపీ సైలెంట్గా బలపడటంతో kcr అడుగులు అసెంబ్లీ వైపు పడ్డాయి అన్నది ఓ వాదన ఉంది. ఇప్పటి వరకు తన వ్యూహాలు ఫలించని టైంలో బ్రహ్మాస్త్రంలా తెలంగాణ సెంటిమెంట్ని బయటకు తీసేవాళ్లు kcr. అయితే పార్టీ పేరు నుంచి తెలంగాణ పదాన్ని తీసేసి భారత రాష్ట్ర సమితి అని పెట్టడంతో పరిస్థితులు మారిపోయాయి అని అంటున్నారు. అందుకే రాజకీయ గురువు chandrababu వ్యూహాన్నే నమ్ముకుంటున్నట్లు కనిపిస్తోంది. 2019 ఎన్నికల్లో chandrababu ఏపీలో కేవలం 23 సీట్లు మాత్రమే గెలిచారు. వైసీపీ భారీ సీట్లు సాధించింది. ఆ అహంకారంతో tdp నుంచి కొంతమందిని తమ వైపు తిప్పుకుంది. అంటే chandrababu ప్రతిపక్ష నేత హోదా కూడా తీసేస్తానంటూ పదే పదే జగన్తో పాటు నేతలంతా విమర్శలు చేసేవాళ్ళు. వారిని సభలో మాట్లాడడానికి అవకాశం ఇచ్చినప్పుడల్లా సూటిపోటి మాటలతో విమర్శించేవాళ్ళు. జగన్, అప్పటి మంత్రులు, సభ్యులు అంతా జుగుప్సాకరంగా ప్రవర్తించారు. చివరికి chandrababu ఫ్యామిలీపై కూడా చాలా నీచమైన కామెంట్లు చేస్తూ పొంగిపోయారు. ఇవన్నీ గమనించిన ప్రజలు అలాంటి వాళ్ళందరికీ ఈ ఎన్నికల్లో గట్టిగానే బుద్ధి చెప్పారు. జగన్కి కేవలం 11 సీట్లకే పరిమితం చేశారు. ఇప్పుడు ఆయన ప్రత్యేక హోదా వదిలేసి ప్రతిపక్ష హోదా కోసం కోర్టుల్లో కేసులు వేయాల్సి వచ్చింది. 5 ఏళ్లు అధికారంలో ఉంటూ చేసిన తప్పులన్నీ ఇప్పుడు తిరిగి వెక్కిరిస్తున్నాయి. తెలంగాణలో కూడా kcr వయసులో అందరికంటే పెద్దవాడు. అలాంటి వ్యక్తి సభకి వస్తే ప్రజల అటెన్షన్ కూడా అటు ఉంటుంది. అధికార పార్టీ ఏమైనా నోరు జారితే ఖచ్చితంగా ప్రజల్లో ఓ విధమైన సానుభూతి వస్తుంది. ఆయన మీడియాతో చెప్పే విషయాల కంటే సభలో చెప్పే విషయాలకి ఫోకస్ ఎక్కువగా ఉంటుంది. ప్రతిపక్షం ఎంత రెచ్చగొట్టినా అధికార పార్టీ సమయం పాటించాలి. అలా కాకుంటే ప్రజల్లో అవాసు పాలయ్యే ఛాన్స్ ఉంటుంది. మరోవైపు ఎమ్మెల్యేలను లాక్కొని ప్రతిపక్ష హోదా ఉండనివ్వమని congress నేతలు చెబుతున్నారు. ఒకవేళ kcr సభలో ఉన్న టైంలోనే ఆయన్ని ఓ ఎమ్మెల్యేగా ట్రీట్ చేస్తే ప్రజల్లో ఆయనపై సానుభూతి వస్తుంది. తెలంగాణ తీసుకొచ్చిన వ్యక్తిని ఆ పరిస్థితులు తెలంగాణ ప్రజలు చూడలేరు అని brs భావన.
అలాంటి టైంలో congress చేసే చిన్న తప్పైనా వాళ్ళకి ముప్పుగా మారే ప్రమాదం ఉందని అంచనా వేస్తున్నారు. అందుకే అక్కడ chandrababuకి వర్కౌట్ అయిన సూత్రాన్నే ఇప్పుడు kcr అమలు చేస్తున్నారా అనే విశ్లేషణలు వినిపిస్తున్నాయి.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.